ధాన్యం సేకరణలో ఎక్కడా తప్పు జరగడానికి వీల్లేదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు కృష్ణా జిల్లా పెనమనూరులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు తేమ ఇతర అంశాల్లో ఉండాలని సూచించారు ముప్పై ఆరు బ్యాగులు వచ్చింది ఒక ఎకరానికి ముప్పై ఆరు వచ్చింది మొత్తం ఫస్ట్ టైమ్ పదహారు వచ్చింది సార్ అక్కడ మనం మిల్గ్ తీసుకెళ్తే పంతొమ్మిది వచ్చింది సరే అని చెప్పేసి పంతొమ్మిది వచ్చిందని లాస్ట్ అయిందని చెప్పి మళ్ళీ తీసుకెళ్లి రెండు రోజులు తిప్పి తీసుకెళ్తే మళ్ళీ పదహారుకు వచ్చేసింది సార్ అంటే మళ్ళా ఎక్కడ తీసుకొచ్చారు అంటే మనం ఎక్కడైతే ఎండబెడతా సార్ మనం కాదు ధాన్యం మిల్లుకు పోలేదు అవును టెక్నికల్ అసిస్టెంట్ వచ్చి అక్కడ తీస్తే పదహారు శాతం వచ్చిందండి మళ్ళీ అదే అక్కడ తీసుకెళ్ళాలి అక్కడ మిషన్ అదే కొంచెం డౌట్ ఉంది సార్ అనేది ఏంటంటే వీళ్ళు ఎంత పెడుతున్నారో మనకు తెలియదు మనం చూడం కదా సార్ ఫైవ్ ట్వంటీ పెడుతున్నారా ఫైవ్ థర్టీ పెడుతున్నారా తెలియదు వేరే అక్కడ మన ఏదైతే మిల్ ఉందో వాళ్ళంతా పెడుతున్నారని మిషన్ అంటే వాళ్ళు తేమస్ అంత చెక్ చేస్తారు కదా సార్ హీల్డ్ అనేది సో అదే మాకు అర్థం కావట్లా అంటే మీకు అర్థం కావాలంటే ఏం చేయగలుగుతారు డీటెయిల్స్ ఇస్తారు ఇవ్వకపోతే ఇప్పిస్తాను ఇప్పటి నుంచి మీలో ఏ విధంగా దాన్ని చూసుకొని నాలెడ్జ్ వస్తుంది అనేది ఇంపార్టెంట్ ఇప్పుడున్నాడు అవును సార్ సాంసారావు గారు ఒక పెద్ద మనిషి మెసేజ్ పంపించినా చూసుకునే సార్ అలాంటప్పుడు మెసేజ్ వస్తుంది అదే మరిగా మనకు అన్ని కూడా సైంటిఫిక్ గా వచ్చే మెషిన్స్ అన్ని వచ్చేసాయి సార్ అవన్నీ వచ్చినప్పుడు ఇక్కడ మెషిన్కు అక్కడ మిషన్ వేరియేషన్ రావడానికి లేదు అది నేను అడిగాను ఇప్పుడు ఇక్కడ సేమ్ మిషన్ అక్కడ సేమ్ మిషన్ కానీ ఇక్కడ మనాడు చేసింది ఇప్పుడు అడిగాను నేను ఇక్కడ ఎవరి అయితే మెట్రాలజీ మీరు క్యాలబరేషన్ చేస్తారో మిషన్ సెట్ చేస్తారో అక్కడ అది చేస్తున్నారా లేదా చేసినప్పుడు సేమ్ మిషన్ అయినప్పుడు వేరియేషన్ రావడం కంప్యూటర్ లో దేంట్లో వేరియేషన్ రాదు ఎగ్జాక్ట్లీ సార్ మీ సెల్ ఫోన్ ఆయన సెల్ ఫోన్ రెండో ఒకటిగా పని చేస్తాయి తప్ప మీద ఒకటి ఆయన ఒకటిగా పని చేసేస్తా కాబట్టి దాన్ని ఏం చేయాలో వర్కౌట్ చేస్తాం ఇప్పుడు ఓవరాల్ గా మీకు ఈ సిస్టమ్ ఇప్పుడు ఉండే ప్రొసీజర్ ఓకేనా ఎస్ సార్ లేట్ గా వచ్చాయి టూ త్రీ మంత్స్ లా వచ్చేది సార్ ట్వంటీ థర్టీ మధ్యాహ్నంగా మనకి అకౌంట్ లో మా మనీ పడిపోయింది నేను ఒక వాడు చెప్పాను మా వాళ్ళకి ఇక్కడ తేమ తీశారు పాస్ అయిన తర్వాత రైస్ మిల్లు తీశారు నేరుగా రైస్ మిల్లుకు పోయిన తర్వాత మీరు ధాన్యం వెళ్ళింది డౌన్లోడ్ చేసుకున్నారు ధాన్యం వాళ్ళు తీసుకున్న తర్వాత కంప్యూటర్ లో పెట్టారు ఇక్కడ కంప్యూటర్ లో పెడతారు ట్రాకింగ్ కూడా ఉంది ఎప్పుడు మీరు ధాన్యం శాంపుల్ తెచ్చారు కరెక్ట్ గా ఉంటే ఎప్పుడు లోడ్ కూడా లారీలో తీసుకొని వెళ్ళారు కారణాలేంటి రైస్ మిల్లు పోయిన తర్వాత ఎప్పుడు దాన్ని దించుకున్నారు దించుకున్న తర్వాత క్లియర్ గా ఆ నిమిషం మాకు కంప్యూటర్ తెలిసిపోతుంది పలాని రైతు బియ్యం ధాన్యం వచ్చిందని వచ్చి తానే మీరు నెక్స్ట్ మినిట్లో మీ అకౌంట్ లో డబుల్ అయ్యాలనికో మీరు అక్కడ ఇచ్చారు డబ్బులు వచ్చింది మీరు బ్యాంక్ బ్యాంకులోకి డబ్బులు తీసుకోవచ్చు ఎగ్జాక్ట్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫార్ అలాంటి సిస్టమ్స్ అన్ని తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తున్నాను ఎగ్జాక్ట్లీ సార్ రేపు ఇచ్చే బదులు ఈ రోజు ఇస్తే నష్టమైంది నాకు ఆమ్ సో ఆఫీస్ సార్ ఇలాంటి సిస్టమ్స్ అన్ని వచ్చి మీరు కూడా మేము ఇప్పుడు మీరు ఐదు ఆరు మంది ఉన్నారు ఓకే సార్ మీరు ధాన్యం అమ్మిన తర్వాత మీకు నేను ఒక మెసేజ్ పంపిస్తున్నాను ఓకే ఇది సీట్ సప్లైస్ తర్వాత ఐబీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ కింద తేమ మీద మీకు గిట్టుబాటు ధర వచ్చిందా లేదా గోతాలు సరిగా ఉన్నాయా లేదా నలభై ఎనిమిది గంటల్లో మీకు డబ్బులు పడ్డాయా లేదా పంపిస్తున్నాను మీరు కూడా ఇన్ఫర్మేషన్ పంపిస్తున్నారు అది కూడా ఓన్లీ తొమ్మిది శాతం ఎనిమిది శాతం పంపిస్తున్నారు యాజ్ ఆన్ టుడే రా రా నువ్వు నేర్చుకోవాలా చాలా ఉంది మీకు అంతా తెలిసినవి మీరు అందరూ కొంటున్నారు ఇంకా నేర్చుకోవాలి చాలా ఉన్నాయి నేను ప్రాసెస్ ఇంటిగ్రేషన్ అండ్ ఆటోమేషన్ పర్ఫెక్ట్గా గా వెళ్లాలని చూస్తున్నాను ఏ రైతు అడిగినా నాది మారిగా తప్పు జరిగిందంటే కాదయ్యా ఇది జరిగిందని నేను చూపించే పరిస్థితిలో ఉండాలి ఏ రైతుకు అన్యాయం జరగకూడదు కళలు కనండి వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ ఆర్ ద బెస్ట్ అని చాటు చెబుతున్న విద్యా సంస్థ ద గ్లోబ్ స్కూల్ రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దారనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్ లో ఉన్న ద గ్లోబ్ స్కూల్ ఇటీవల విడుదలైన ఎస్ఎస్సీ ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రపంచం సృష్టించింది ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్ ఆరు మార్కులతో కె అనంత సాయి డెబ్బై మార్కులతో వై తేజ వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు ద గ్లోబ్ స్కూల్ ఉపాధ్యాయ బృందం సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు కరస్పాండెంట్ అనురాధ గారు ప్రిన్సిపల్ లలిత గారు